జై శ్రీమన్నారాయణ.
స్వర్గలోకములో ఉండేటటువంటి దేవతలు, దేవేంద్రుడు అందరూ కలిసి, ఓ త్రిశంకుడా, నువ్వు వెళ్ళిపో, ఇక్కడ ఉండడానికి నీకు అర్హత లేదు, స్వర్గవాసానికి నీకు అర్హత లేదు, ఎందుకంటే నీ గురువే నిన్ను చీత్కరించుకున్నాడు కనుక నీకు అర్హత లేదు అంటూ వారంతా కలిసి త్రిశంకువుని త్రోసివేస్తే తలక్రిందులుగా క్రింద పడిపోతూ పడిపోతూ విశ్వామిత్ర మహర్షి రక్షించు రక్షించు అంటూ త్రిశంకువు వేడుకుంటున్నాడు, క్రింద పడుతూ ఉన్నాడు. విశ్వామిత్రుడు చూశాడు. రోషం ఆహారయ తీవ్రం, తీవ్రమైనటువంటి రోషముతోని విశ్వామిత్రుడు తన యొక్క దివ్యమైనటువంటి దృష్టితో చూసి త్రిశంకు తిష్ఠ తిష్ఠ, అక్కడే ఆగు అన్నాడంతే. మధ్యలో పడిపోతూ పడిపోతూ త్రిశంకువు ఎక్కడ విశ్వామిత్రుడు ఆగమన్నాడో అక్కడ ఆగాడు. విశ్వామిత్ర మహర్షి త్రిశంకుడు ఆగిన చోటనే సప్తఋషి మండలాన్ని సృష్టించాడు, నక్షత్రాలన్నింటినీ సృష్టించాడు. దేవేంద్రుడినైనా సృష్టిస్తాననుకొని నాకు ఇంద్రుడే అవసరం లేదు అంటూ దేవతలందరినీ కూడా సృష్టించటం మొదలుపెట్టాడు విశ్వామిత్ర మహర్షి. అప్పుడు దేవతలంతా ఋషులంతా వచ్చి విశ్వామిత్ర మహర్షిని బుజ్జగించి, ఓ విశ్వామిత్ర, ఈ త్రిశంకువుకి స్వర్గవాసం అనేటటువంటి యోగ్యత లేదయ్యా, వీడు యోగ్యుడు కాదు అనంటే విశ్వామిత్రుడు అంటాడు మళ్ళీ, నేను మాటిచ్చా అన్నాడు. అంతే దేవతలు సరే మరి నువ్వు మాటిచ్చావు కనుక అలాగే కానివ్వు అన్నారు దేవతలంతా. చెప్పారు దేవతలు విశ్వామిత్ర మహర్షికి, మహర్షి, నువ్వు చేసినటువంటి నక్షత్ర సప్తర్షి మండలమంతా కూడా శాశ్వతంగా ఉంటుంది. ఇక్కడే త్రిశంకుడు కూడా తలక్రిందులుగా స్వర్గానుభవాన్ని శాశ్వతంగా అనుభవిస్తూనే ఉంటాడు అని దేవతలంతా కూడా విశ్వామిత్ర మహర్షికి మాట ఇచ్చి, విశ్వామిత్రుడు ఏర్పరిచినటువంటి స్వర్గము త్రిశంకు స్వర్గముగా నామకరణమయ్యింది. త్రిశంకుడు అక్కడే ఉండి స్వర్గానుభవాన్ని పొందుతూ ఉన్నాడు. దేవతలంతా కూడా దానిని చూసి విశ్వామిత్రుడి యొక్క తపఃప్రభావాన్ని స్తోత్రము చేసి విశ్వామిత్రుడిని కూడా స్తుతించి అక్కడి నుండి దేవతలంతా వెళ్ళిపోయారు. ఆ తర్వాత విశ్వామిత్రుడు తనతో పాటు ఉండేటటువంటి మునులందరితో అంటాడు, ఓ మునులారా, ఈ దక్షిణ దిక్కులో నేను చేసేటటువంటి నా యొక్క తపస్సుకి చాలా విఘ్నాలు కలుగుతున్నాయి కనుక నేను పశ్చిమానికి వెడుతూ ఉన్నాను. అక్కడ నా యొక్క తపస్సుని ప్రారంభం చేస్తా.
అని విశ్వామిత్రుడు పశ్చిమ దిక్కుకు వెళ్ళి తన యొక్క ఘోరమైనటువంటి తపస్సుని ప్రారంభం చేశాడు. తపస్సు నడుస్తూ ఉంది. ఆ సమయంలో అంబరీషుడు అనేటటువంటి ఒక రాజుగారు అయోధ్య నగరాన్ని పరిపాలన చేస్తున్నారు. ఆ అంబరీషుడు ఒక యజ్ఞం చేస్తున్నాడు. అయితే ఆ యజ్ఞానికి సంబంధించినటువంటి పశువుని, యజ్ఞ పశువుని దేవేంద్రుడు అపహరిస్తాడు, దొంగిలిస్తాడు.
ఈ కథని శ్రద్ధగా వింటూ ఉండేటటువంటి రామచంద్రుణ్ణి ధ్యానం చేస్తూ శ్రీరామనామాన్ని చెప్పుకుందాం. శ్రీరామ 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 శ్రీరామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.